ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే అప్పుడు అత్య ఆశ్చర్యభూతమైనటువంటి ఇది ఏమి అని విచారిస్తూ పైకి చూశాను. ఇంతలో అక్కడ అనేక పర్వతాల వంటి మహా ఆకారాన్ని ధరించిన ఒక సుడిగుండము, ఆ సుడి యొక్క వృత్తులతో కూడి పడుచూ ఉన్నటువంటి ఒక పురుషాకృతిని నేను చూశాను. ఆ మహాపర్వతాకారుడు, ఖాళీని పూర్తిగా నిండిపోయినటువంటి శరీరము కలిగిన వాడు, శీఘ్రముగా పడుతూ ఉన్నటువంటి దేహముతో కూడి ఉన్నవాడు అగు ఈ పురుషుడు సూర్యుడు చిదాకాశ రూపుడు అయినను ఎవని వలన తన యొక్క పగళ్ళ యొక్క ఆ దివసాల యొక్క శోభను వీడి ప్రకాశింపడు అటువంటి బ్రహ్మదేవుడు లేక బ్రహ్మాండ శరీరధారి యగు విరాట్టో అయి ఉంటాడు అనే సంశయము అప్పుడు నాకు కలిగింది. ఈ ప్రకారంగా మనస్సునందు ఒకంత విచారణ చేస్తూ ఉండగా ఇంతలో శీఘ్రముగా ఆ ఆకాశము నుండి సూర్యుడు ప్రళయగా ప్రళయకాల వాయువులు చేత పడగొట్టబడినుట పడగొట్టబడిన ఊర్ధ్వ బ్రహ్మాండ కపాలం యొక్క పతన శబ్దము వంటి గొప్ప శబ్దముతో కూడిన వేగముతోటి క్రిందపడింది. తస్మిన్ పతతి భీమాత్మా న్యపారావార దేహిని సప్తద్వీపాం వసుమతిం పరిపూరయతి క్షణాత్ స్వాత్మనో నాశమాసంఖ్య సద్వీప భువనైః సహ అవశ్య భావి పార్శ్వస్థామహమగ్నిమధావిశం. అలాగా అట్లు భయంకరుడును అపార శరీరధారియు సప్తదీపముతో దీపాలతో కూడుకొనినటువంటి ఆ పృథివిని కూడా క్షణకాలములో నిండింపజేసేవాడు అగు ఆ సూర్యుడు క్రిందబడ అప్పుడు ద్వీపలోకము మొదలైనటువంటి వాటితో కూడుకొని వాని యొక్క శరీర వినాశం కూడా తప్పదు అని ఊహించి తోడని వెంటనే ప్రక్కనున్న అగ్నియందు నేను ప్రవేశించాను. సజాత వేద భగవంజాతన్మాత్తరత శరశ్చిత మా భైషీరీతి మా భైషీరితి దేహేనా మాము వాచేందు శీతలః. ఈ జన్మాంతరములందు అంటే ఒక శరీరము మరొక శరీరము మరొక శరీరము ఇలా శరీర పరంపరలు కొనసాగుతూ ఉన్నప్పుడు ఈ యొక్క అనేక జన్మాంతరములందు అనేక పర్యాయాలు కూడా నా చేత పూజింపబడినటువంటి ఈ అగ్ని భగవానుడు అంతా చంద్రునిలాగానే శీతలమైన శరీరాన్ని ధరించి బయటపడవలదు అని నన్ను గురించి చెప్పాడు. అప్పుడు దేవా, తమకు జయమగుగాత, ప్రతి జన్మయందు కూడా తమరు మాకు శరణ్యులై కనబడుతూ ఉన్నారు. ఇప్పుడు అకాలమునందే కల్పాంతమే తెంచినది కావు ప్రభు, నన్ను రక్షింపవేడేదా అని నేను ఆ అగ్నిదేవుని ప్రార్థించాను. అంతా అతడు పాపరహితుడా, భయపడకు అని మరలా చెప్పి లెమ్ము, నా లోకానికి పోవుదము రమ్ము అని చెప్పాడు. అలా చెప్పిన వాడే తన వాహనమగు చిలుక యొక్క వీపుపై నన్ను కూర్చుండబెట్టి ఆ క్రిందబడిన శవ శరీరం యొక్క ఒక ప్రదేశమును దహించుట ద్వారా రంధ్రము చేసి దాని గుండా ఆ అగ్ని భగవానుడు ఆకాశ మార్గములోకి ఎగశాడు. అనంతరం నభః ప్రాప్య దృష్టః కృష్టాకృతిర్మయా సతాదృగ్భూత సంపాత మహోత్పాతో భయప్రదః. ఆ తర్వాత ఆకాశాన్ని పొందాడు. ఆ ఖాళీలో నుండి అక్కడ నుండి కూడా ఆ కష్టప్రదమైనటువంటిది తన యొక్క పతనము చేత గొప్ప కీడును కలగజేసినట్టు భయంకరమైనటువంటిది ఆ భూతమును నేను చూచి ఉన్నాను. తస్మింజవేన పతితే వసుధా చచాల సాంభోధి శైలవన పత్తన జంఘలాగౌ చక్రే భృగుద్వయమయాన జలాస్రవంతి భీమా కృత్వీ నధురదేహ విభేద గర్తాన్. ఆ మహాశవము వేగములతోటి పడటం వలన సముద్రాలు, పర్వతాలు, అడవులు, నగరాలు, అరణ్యాలు, వనాలు వాటితో ఆ సమూహాలతో కూడుకొని భూమి అంతా కూడా కంపించిపోయింది. ఇంకా కూడా నదుల యొక్క జల ప్రవాహం నిరోధింపబడడం చేత అది ఆ రెండు తీరాల యందు క్రొత్త క్రొత్త మార్గాలను చేపట్టుట బట్టి రెండు వైపులా కూడా జలపాతాలు ఏర్పడినవి. ఆ పడుచూ ఉండు జలములు మనుష్యులు మొదలైన వాటి చేత నిర్మితములైనటువంటి కోపాలు తటాకాదుల కంటే కూడా విలక్షణమై వేరుగా ఉన్నటువంటి గోతులను నిర్మింపసాగింది. ఇంకా కూడా అప్పుడు పృథివీ ఆ తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ దిశలు కూడా ఆకాశమును కూడా ఈ పర్వతాలు ప్రాణులతో కూడినటువంటి సమస్త జగత్తు కూడా ఈ ప్రళయ సంభ్రమము చేత భీతిల్లిపోయినవి.
భీతిల్లినవై గొప్ప గొప్ప శబ్దాన్నే చేస్తూ ఉన్నవి. ఇంకా కూడా ఆ శబ్దాలతో కూడుకొని పతన వేగం యొక్క భయము చేత అదలింపబడిన సమస్త దిగాంతరాల సహితము పృథ్వీ ఆకాశము కూడా ఆ పడిన శవాన్ని ధరించడం యందు గరుడాదులను భయము చేత పరువడి చేయు అతి ప్రచండమైనట్టు ఇతర శబ్దాల చేత అలంఘ్యమైనట్టు గొప్ప ఘుంఘుమ శబ్దాన్ని విస్తారంగా చేయసాగెను. అప్పుడు ఇక ఉత్పాతాల చేత భయంకరమైనటువంటి వేగముతో కూడుకొని ఉండడము చేత జాలములాగానే ఆకర్షించేటువంటి ప్రళయ వాయువుల చేత బాధింపబడిన ప్రళయకాల మేఘాల యొక్క శబ్దాల చేత సర్వులను కూడా అదల్చునట్టిది పర్వత గుహల యొక్క గొప్ప విదారణము చేత ఉత్పన్నమైనది అగు ఈ కంపన శబ్దము మహాభయము కొరకే ఉద్భవించినది అయ్యెను. తస్మింజవేన పతితే వసుధారరాస సారావధింముఖతయా శతవేధమాగా తత్ర స్ఫుటన్కుల గిరీంద్ర మహాతటాని పాతాళదేశమవిసంహి మవచ్చిరాంసి. ఆ శవము వేగముతోటి పడింది కదా, అలా పడడం వలన పృథివీ దిక్కులు అన్నీ కూడా ధ్వనించినవి. ఆ ధ్వనిపూర్వకంగా అప్పుడు ఆ పృథివీ యందు గొప్ప గొప్ప భూమి యందు గొప్ప గొప్ప పగుళ్ళు ఏర్పడినవి. ఆ పగుళ్ళ యందు హిమాలయ మొదలైనటువంటి కులపర్వతాల యొక్క మహాశిఖరాలు తటాలు కూడా బ్రద్దలగుచు ప్రవేశించి పాతాళ దేశానికి వెళ్ళినవి అని చెబుతూ ఆసీత్పతనం తస్య మేరు శైల శిలాకృతే దళనం శైల శృంగాంగ విధారణకరం భువః ద్వితీయమేవ భూపీఠం బ్రహ్మాండార్ధమివాపరం పతితం కవిమాకృత్య తదపశ్యన్న భస్యరాహ. మేరు పర్వతశిల వంటి ఆకారము కలిగిన ఆ శవము యొక్క ఆ పడటము ఆ పర్వత శిఖరాలను బ్రద్దలు చేసినటువంటిది, భూమిని పగులుగొట్టినటువంటిది, సముద్రాలను సైతం కూడా క్షోభ పెట్టినది, పర్వతాలను భూమికి సమముగా చేసేటువంటిది, సర్వజీవులను కూడా బాధించినది అయిన ఆ ప్రళయమును కోరేటువంటి రుద్రగణాలకు ఆట వంటిదే అయ్యింది. సూర్యుని భూమిపై పడగొట్టినది అయి, ద్వీపాలను కప్పివేసినది అయి, పర్వతాలను పిండి చేయునది అయి, భూమండలమును ఖండించునది అయి ఉన్నది. ఇంకా కూడా ఆ శవము మరి ఒక భూపీఠంలాగానే ఉన్నది అయ్యి ఆ బ్రహ్మాండం యొక్క మరి ఒక అర్ధభాగంలాగానే కనబడుతూ ఉన్నది అయి, ఆకృతిని ధరించి పడిన ఆకాశములాగానే తోచుచున్నది అయి వెలయుచూ ఉన్నది. ఈ ప్రకారంగా ఆ శవాన్ని ఆకాశమునందు ఆ శూన్యమునందు చరించేటువంటి వారంతా కూడా చూస్తూ ఉన్నారు. అద పశ్యామ్యహం యావదసౌ మాంసమయోచలః నమాతి సప్తద్వీపాయాం భువి తస్యాంగమేకకం. ఆ తర్వాత మాంసమయ పర్వతము తన ఒక్క అంగమైనను కూడా ఆ సప్తద్వీపాలతో కూడిన ఈ పృథివంతా కూడా పట్టజాలనంత విశాలంగా నాకు కనబడింది. ఈ ప్రకారంగానే నేను ఆ శవాన్ని చూచి నా ఎడల ప్రసన్నుడై ఉన్నటువంటి అగ్ని భగవానుని అప్పుడు ఇలా అడిగాను, ఓ ప్రభు, ఇది ఏమిటి? ఈ మాంసముతో నిండిపోయినటువంటి ఈ దేహము ఎలా పడింది? దానితో కూడి ఈ సూర్యుడు ఆకాశము నుండి ఎట్లు పడ్డాడు? ఇంకా కూడా ఇది పర్వతాలు, వనాలు, సముద్రాలతో కూడుకొని ఈ సమస్త భూపీఠమునందు కూడా నేల పట్టడం లేదే అని అడిగాడు. అప్పుడు అగ్ని దేవుడు ఇలా చెప్తూ ఉన్నాడు, ప్రతిపాలయ పుత్రత్వం క్షణమేకం గతత్వరః యావచ్చ మృత్యుదోషోయం కథయిష్యామి తే తతః. అగ్నిదేవుడు ఏమంటున్నాడు, ఈ పతన దోషము, ఈ పడినటువంటి దోషము శమించేటంత వరకు కూడా నీవు భయరహితుడివై ఉండు, ఎటువంటి ఉద్వేగము లేకుండా క్షణకాలము వేచి ఉండు. ఆ తర్వాత సమస్తము కూడా నేను నీకు తెలియజేస్తాను. ఈ ప్రకారంగా అగ్నిదేవుడు నాతో చెప్పుచూ ఉండగా అప్పుడు సర్వ దిశల నుండి కూడా ఆకాశము నుండి ఉత్పన్నమైన సమస్త వస్త్రాభరణాదులను కూడా ధరించి అక్కడ నభశ్చర జాతికి చెందిన చాలామంది జీవులు వచ్చారు. సిద్ధ సాధ్యాప్సరసో అప్సరో దైత్య కంద గంధరోరక కిన్నరాః ఋషయో మునయో యక్షాః పితరో మాతరో మరాః. అలా వచ్చిన ఆకాశచారులలో సిద్ధులు, సాధ్యులు, అప్సరసలు, అసురులు, గంధర్వులు, నాగులు, కిన్నరులు, ఋషులు, మునులు, యక్షులు, పితరులు, మాతరులు, దేవతలు మొదలైనటువంటి వారు అందరూ ఉన్నారు. అద సర్వేశ్వరీం దేవీం శరణ్యాం తే నభశ్చరాః భక్తినమ్మ భక్తినమ్ర శిహ శిరఃకాయాః కాలరాత్రిం ప్రతుష్టువుః. ఆ తర్వాత భక్తి చేత వినమ్రములైనటువంటి ఆ యొక్క శిరస్సు శరీరాలతో కూడిన వారై ఆ ఆకాశచారులందరూ కూడా సర్వేశ్వర్యు భక్తవత్సలియు శరణాగత రక్షకయు అగు కాలరాత్రి అయిన భగవతి ఇట్లు స్తుతి చేయసాగారు.
నభశ్చరుడు అంటూ ఉన్నారు. భద్వా కట్వాంగ శృంగే కపిలముర జటామండలం పద్మయోనేహి కృత్వా దైత్యోత్తమాంగై స్రజమురసి శిరఃశేఖరం తార్క్ష్యపక్షై యాదేవి భుక్త విశ్వా పిబతి జగదిదం సాద్రిభూపీఠభూతం సా దేవి నిష్కళంక కలిత తనులత పాతునః పాలనీయాన్. ఆకాశచారులు ఏమని చెప్పారు? ఏదైనా సరే మహాకల్పాంతమునందు బ్రహ్మదేవుని యొక్క ఎర్రని వర్ణముతో కూడుకుని ఉన్న గొప్ప జడల యొక్క సమూహాన్ని ఆ మంచపు కోడునకు కట్టి అసురుల యొక్క శిరస్సుల చేత కూర్చబడిన మాలను కంఠములో ధరించి గరుత్మంతుని యొక్క రెక్కలను ఆ శిరోభూషణముగా చేసుకొని ప్రాణికోటి అంతా కూడా కబలించి పర్వతాలు మొదలుకొని ఆ వాటన్నింటితో కూడుకొని భూపీఠమైనటువంటి ఈ జగత్తుని ఏదైతే పానము చేస్తూ ఉన్నదో ఆ ప్రకారంగానే బ్రహ్మాండమునంతటినీ కూడా సంహరించినప్పటికీ పాపలేశము చేత కూడి అంటబడిత అంటబడినటువంటి నిష్కలంకయ్య నిత్యము కూడా శుద్ధ చిద్రూపిణి అయ్యే విరాజిల్లుచు భక్తుల యొక్క అనుగ్రహం కొరకు మాత్రము శరీరలతను ధరిస్తూ ఉన్నదో అటువంటి దేవి అవశ్యము పాలింపదగినటువంటి మమ్ములను రక్షించుగాక అని చెబుతూ ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున ఈ యొక్క విపశ్చిదుపాఖ్యానము అనేటువంటి దాని యందు ఉపాఖ్యానమునందు అవిజ్ఞాన ఉపాఖ్యానమా దాని యందు అంతర్గత భాగమైనటువంటి విపశ్చిత్తుని యొక్క ఉపాఖ్యానమునందు శవోపాఖ్యానము అనేటువంటి మహాశవ వర్ణనాన్ని గురించి తెలియజేశారు. తెలియజేసి ఇంకా కూడా ఇలాగా చెప్తూ ఉన్నారు. విపశ్చిత్తుడు ఏ ఏతస్మిన్న ఏతస్మింతర అంతరే వ్యోమ్నః స పతన్ పురుషోమయ స్థాగితాఖిల భూపీఠ శవరూపో విలోకితః. విపశ్చిత్తు అంటున్నాడు ఇంకా విశ్వామిత్ర మహర్షితో, ఓ మునీంద్ర, అలాగా దేవగణాలు అన్నీ కూడా భగవతిని స్తుతించినవి. అలా స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉండగా ఇంతలోనే ఆకాశము నుండి పడినది భూపీఠమంతా కూడా కప్పివేసినది అగు శవమును నేను ఆ ఎగురగలిగినటువంటి శవాన్ని నేను తెలుసుకోగలిగాను. అయితే సయావాదుదర కిఖ్యో దేహ భగోస్య ఏన భూః సప్తద్వీప ద్వీపాపి పిహిత మాతుః శైలోప శైలోపమో మహాన్ వహ్నినోక్తమనంతం తత్తద్భుజోరు శిరశ్చ మే లోకాలోకాత్ పరం పారం ప్రాప్తం హ్య విషయే నృణాం. ఏదైతే సప్త దీపవతియగు భూమిని ఏదైతే అటువంటి సప్త ద్వీపాలు ఉన్నటువంటి భూమిని ఏదైతే కప్పివేసిందో అటువంటిది అంటే కొలవబడజాలనటువంటి ఆ శవం యొక్క పర్వతంతో సమానమైనటువంటి పర్వతంతో పోల్చదగినటువంటి గొప్ప ఆ ఉదర భాగము, ఆ పొట్ట భాగమును మాత్రమే నేను చూచాను. మనుజుల దృష్టికి విషయము కాని కానటువంటివి లోకాలోక పర్వతం యొక్క ఆవలి తీరాన్ని పొందినవి అయినా దాని యొక్క అనంతములైన భుజాలను గురించి, తొడలను గురించి, శిరోభాగము గురించి అప్పుడు అగ్నిదేవుడు నాకు చెప్పాడు. వ్యోమవాసి చయోదేవి మదస్తువతి సాదరం వ్యోమ్నః ప్రకటత మాగాచుష్కాను భవతి స్వయం. ఆ ప్రకారంగానే ఆకాశమునందు చరించేటువంటి వారు దేవిని ఆదరముతోటి స్తుతిస్తూ ఉండగా అప్పుడు ఆ దేవి శుష్క శరీరముతోటి స్వయంగా ఆకాశమున కనబడి కనబడనట్లుగా ఆకాశములో ఆకాళీలో కనబడింది. ప్రేతవృందైరనుగత మాతృమండల లలిత కుంభాండ యక్ష వేతాళ జాల తారకితాంబర ప్రజాం కటకటాటోపైర్వహంతి గగనాంగనే దృషదాం ఘర్ఘరారావైః ప్రావుఢ్యేరివాచలే. ఆ దేవి ప్రేత సమూహాల చేత అను అనుసరింపబడినది, మాతృగణాల చేత లాలింపబడినట్టిది. కుంభాండము, యక్షులు, బేతాదుల యొక్క సమూహాల చేత ఆకాశమును నక్షత్రయుక్తంగా గావించేటువంటిది, నాడీయుక్తములైనటువంటి దీర్ఘభుజ దండాల చేత ఆకాశతలమును వనములాగానే చేసేటువంటిది అయినా దిక్కులయందు దాహమును వెదజల్లునటువంటి దృష్టి పాతముల చేత సూర్యులను కూడా తొలగగొట్టేటువంటిది అయ్యి దేదీప్యమానములైన పలువిధ ఆయుధాల చేత ఉత్తమమైన జన జన ధ్వని పూర్వకంగా ఆకాశకోటరమునందు పక్షి సమూహమును నూరు వ్రక్కలుగా గావించునదియు దేహజ్వాలలతోనూ నేత్రాగ్నులతో యొక్క ఉష్ణత్వముతోనూ ఈ నిండిపోయినటువంటి శారీరక అవయవాల చేత దీర్ఘమైనటువంటి ఆ వెదురు వనము వంటి ఆకృతి కలిగినవి కలవియు కోటి యోజనాల వరకు కూడా వ్యాపించినవి అగు కాంతులను వెదజల్లుతూ ఆ చంద్రప్రకాశాన్ని బోలిన దంతముల యొక్క ది ప్రకాశము చేత దిక్కులన్నింటినీ కూడా క్షీరము చేత స్నానము నర్పజేయుచున్న దానిలాగానే ఉన్నది అయి కృషించినటువంటి అతి దీర్ఘమైన శరీరము చేత ఆకాశాన్ని నిండింపజేసేటువంటిది అయి నిరాలంబమైన ఆకాశము స్థానముగా కలిగిన సంధ్యాకాల మేఘ సమూహములాగానే ఈ విస్తృతమై ఉండి ప్రేతాసనముపై స్థితిని పొంది ఉన్నటువంటిది బ్రహ్మమునందు బాగుగా రూఢి నొంది ఉన్నది చంచలమై జ్వాజ్వల్యమానమైనటి రూపము కలిగి ఈ సంధ్యాకాల మేఘములాగా ఎర్రనిది అయి ఆకాశము అనే సముద్రమునందు బడబాగ్ని యొక్క శోభను ధరిస్తూ ఉన్నటువంటి శవములతోనూ శవముల యొక్క అంగములతోనూ అంటే రోకలి ప్రాస అంటే రోకళ్ళు ఈటెలు చిల్లకోలలు తోమరాలు ముద్గర ఇనుపగుదీలతో ఆసన ఉలూఖాదుల యొక్క రోలు మొదలైనటువంటి వాటితో నిర్మితములైన చంచలమైన మాలలను విస్తరింపజేస్తూ ఉన్నటువంటిది. వర్షాకాలమున ఈ పర్వతశిలల యొక్క మాలను ఘుర్ఘుర శబ్దాలతోటి తన యొక్క దేహముపై ధరించినట్లుగా ఆకాశము అనే ముంగిటి యందు దంతముల యొక్క కటకటా శబ్దాలతో కూడినటువంటి ఆడంబరాలతోటి ప్రాణుల యొక్క మాలను ధరించినది అయి వెలసిల్లుచూ ఉన్నది. దేవావూచురయం దేవి ఉపహారీ కృతోంబికే సార్ధం స్వపరివారేణ శీఘ్రం ఆహ్వీయతామితి. అప్పుడు దేవతలు ఈ భగవతితో ఇలా చెప్పారు, దేవి, ఈ శవము మా చేత నీకు కానుకగా ఇవ్వబడినది కాబట్టి నీవు దీనిని నీ పరివారముతో సహా శీఘ్రముగా భుజించండి. వదత్యేవం సురానీకే తం శవం ప్రాణవాయునా దేవీ పవ ప్రవవృతే రక్తసారమా మా క్రష్టు మంజస. దేవగణము ఈ విధంగా చెప్పగా అంతా దేవి స్వయముగా సర్వప్రాణ శక్తి అగటం బట్టి ప్రాణవాయువు చేతనే ఆ శవము యొక్క సారభూతమైనటువంటి రక్తమును శీఘ్రముగా ఆకర్షింపసాగెను. ప్రాణేనాకృష్యమాణం తదక్రం తద తద్రక్తం భగవతీ ముఖే అవిసత్సంధ్యా మేఘౌఘ ఇవ మే ఇవ మేరోర్గృహాంతరం. ఆ విధంగా ప్రాణవాయువు చేత ఆకర్షింపబడిన ఆ శవము యొక్క రక్తము సంధ్యాకాల మేఘ సమూహము మేరు పర్వత గుహయందు ప్రవేశించినట్లుగానే ఆ దేవి యొక్క ముఖమున ప్రవేశించింది. తావద్రక్తం తయా పీతం ప్రాణాకృష్టం నభస్తయా యావచ్చుష్క సతీ తృప్తాపీనా సా చండికా స్థిత. ఆకాశమునందు ఉన్నట్టి ఆ చండికాదేవి పూర్వము శుష్కించి ఉన్న శుష్కించి ఉన్న తానిప్పుడు తృప్తిని పొంది బాగా పరిపుష్ట అగు వరకు ఆ ప్రాణవాయువు చేత ఆకర్షింపబడినటువంటి రక్తాన్ని త్రాగింది. తతో బభూస సా రక్త పరిపీన శరీరిణ రక్త వర్ష భ్రమాలేవ తడి తరళలోచన. అట్లా ఆ రక్తాన్ని త్రాగిన తర్వాత స్థూలమైనటువంటి శరీరము కలిగినది ఆమె మెరుపులు అనే చంచల నేత్రములు కలిగి ఉన్న రక్తవర్షపు వర్షాకాల మేఘ సమూహములాగానే భాసిల్లింది. వ్రేలాడుచూ ఉన్నటువంటి పొట్టగలిగినది అయి భయంకరములైన సర్పములు భూషణములుగా కలిగి ఉన్నది అయి రక్తము అనే మద్యాన్ని త్రావడము చేత మధోన్మత్తయై విలసిల్లుచూ ఉండి సమస్త ఆయుధాలను ధరించి ఉన్నటువంటి ఆ దేవి తన శరీరము చేత అర్ధభాగము నిండింపబడినటువంటి ఆకాశమున నృత్యము చేయడం ప్రారంభించింది. అలాగా నృత్యము సలుపుచూ ఉన్న భగవతినప్పుడు లోకాలోక పర్వత శిఖరములపై ఉన్నటువంటి దేవతలు చూస్తూ ఉన్నారు. తతః పిశాచ కుంభాండ రూపికాది మహాగణాః శవమావారయాంచకు యాంచక్రుర్మః చలమివాంబుదాః శవశైలో గృహీతోసౌ కుంభాండైః కటిభాగతః ఉదరాద్రూపికా వృంద్రైరక్షై కంజర వీక్షతైః. ఆ తర్వాత పిశాచాలు, కుంభాండాలు, రపిక మొదలైనటువంటి ఆ దేవి యొక్క అనుచర రూపములైనటువంటి మహాగణాలు ఉన్నవి కదా, అవి గొప్ప పర్వతమును మేఘములు చుట్టినట్లుగానే ఆ శవాన్ని చుట్టివేసెను. అప్పుడు ఆ శవాన్ని పర్వతముపై కుంభాండుల చేత, కటిభాగము నుండి రూపికా సమూహము చేత, ఉదర భాగము నుండి యక్షుల చేత కూడా ఏనుగు దంతముల వంటి దాని తమ దంతముల పొట్ట పోట్ల చేత శేషించినటువంటి ప్రక్కలు పృష్ఠభాగాలు నుండి కూడా గ్రహించబడింది. మహావిశాలములైనటువంటి భుజాలు, తొడలు, కంఠము మొదలైన ఆ మున్నకు ఆ శవము యొక్క తక్కిన అవయవాలు బ్రహ్మాండ కపాలము యొక్క ఆవలి భాగాన్ని పొంది ఉన్నది. కాబట్టి ఈ దిగ దిక్కుల యొక్క అంతమునందలి అతి దూరమున ఉన్న అవి ఆ భూత గుణముల చేత గ్రహింపబడజాలకున్నది.
అది అక్కడనే కాలక్రమముగా స్వయముగా విలీనములైపోయినవి. నృత్యంతాం చండికాయాం ఖే భూ భూతవృందే శవాకులే దేవేష్వదృషు తిష్టత్సు బభూవ భువనం తదా. ఆకాశమును చండికాదేవి నృత్యము సల్పుచూ ఉండగా భూతగణములు శవభక్షణ శవభక్షణమును వేగిరపాటుగా చేస్తూ ఉండగా ఈ లోకాలోక పర్వత శిఖరాలపై దేవతలు స్థితిని పొంది ఉండగా అప్పుడు జగమంతా కూడా ఈ ప్రకారంగా ఉన్నది. ఏ విధంగా? అప్పుడు జగత్తు ముద్దలు ముద్దలుగా తినబడుచు ఒక ప్రదేశము నుండి మరి ఒక ప్రదేశానికి కొనుపోబడుచు ఉన్నటువంటి దుర్గంధముతో కూడిన మాంసము, క్రొవ్వు మొదలైన వాటి చేత వ్యాప్తములై ఆ దిక్మండలాలన్నీ కూడా అలా ఉండిపోయినవి. రక్తముతో నిండిపోయిన మేఘ సమూహాల చేత ఆ చండ్రవృక్షాలలాగానే అగ్నిలాగానే ప్రకాశమానమైనది. మాంసభక్షణమునందు మరి కోపముతో ఉన్నటువంటి గణముల శివశివ శబ్దాల చేత వ్యాప్తమై ఉన్నది. ఆ పూపొదల వంటి నాడుల యొక్క ఎముకల యొక్క ముక్కల చేత ఆకాశమును ప్రసరించిన గొప్ప కటకటా శబ్దాల చేత నిండింపబడి ఆ భూతగణాల యొక్క సంఘటన విభజనాల చేత భయంకరమైన ధ్వనులతో కూడి ఉన్నదియు. అంతేకాదు, హిమాలయ వింధ్య పర్వతాలు అంత అంత ప్రమాణం కలిగిన గొప్ప గొప్ప ఎముకలు ఎముకలు అనే పర్వతాల చేత కప్పబడినది. దేవి యొక్క ముఖమండలి అగ్నిజ్వాలల చేత పక్వమైనటువంటి మాంసముతో కూడిన భూతలము కలిగినది. రక్తకణ సంయుతమగు మంచు చేత సింధూర వర్ణముతో కూడుకొని చేయబడినటువంటి దిక్కులు కలిగినది. సర్వత్రా కూడా ప్రేక్షకులకు దేవతల చేత ప్రాకారములతో కూడుకొని దిగంతరాలతో కూడినట్లు ఉన్నది. అయ్యి ఒకే రక్త మహాసముద్రమున చే చేయబడినటువంటి సప్తద్వీపవతి యగు భూమి కలిగి ఉన్నది. రక్తము ఎముకలు మొదలగు వాని చేత కప్పబడుట చేత భూమి యందు ప్రవేశించుట చేత కూడా అదృశ్య రూపాన్ని పొందిన సమస్త పర్వతాలతో కూడి ఉన్నదియు రక్తకాంతుల చేత రంజితములగు మేఘ సమూహాల చేత ఎర్రని వస్త్రాలను ధరించి ఉన్నట్లుగా తోచుచూ ఉన్నది. దిక్కులు అనే స్త్రీలు కలిగి ఉన్నది. త్రిప్పబడుచూ ఉన్న చంచలమైన భుజముల చేత పరిభ్రమింపజేయబడిన ఆయుధాల చేత కప్పబడినటువంటి, అంటే దేవి యొక్క ఆమె యొక్క గణముల యొక్క ఆయుధాల చేత కప్పబడినటువంటి ఆకాశతలము కలిగి ఉన్నది. దూరముగా వెళ్ళిపోయినవి స్మరణ దశ మాత్రాన్ని మాత్రమే గుర్తించుకునేటువంటి దశ మాత్రమే పొందినటువంటి ఈ గ్రామాలు నగరాలు మొదలైన సమూహము కలిగినటువంటి మిగుల విలక్షణమైనటువంటి రూపాన్ని చెందిన ఈ సమస్త స్థావర జంగమాలతో కూడినది అనంత కుంభాండ రూపికాదుల యొక్క ఏక సమాజము సమకూడి ఉన్నది అయి ఒప్పుచూ ఉన్నది అని చెబుతూ నృత్తలోకార ఖగావలన జాలకై మానసూత్రరివ విధేరన్యద్రచయోతో ద్రచయతో జగత్. నృత్యమందు తత్పరులైనటువంటి భూతగణాల యొక్క అభినయాలు, ఆ అభినయ ఆకారాలను పక్షుల యొక్క బంధనం కోసమై ప్రసరింపబడిన వలలలాగానే ఆకాశమున మరి ఒక జగత్తుని నిర్మించు బ్రహ్మదేవుని యొక్క కొలతదారములాగానే ఉన్నవి అయి భూమి నుండి మొదలుకొని సూర్య మార్గం వరకు కూడా పిశాచాల చేత పొందింపబడినవి అగు ప్రేవులు అనబడే దారాలతోటి ఆ దశ దిక్కులు అనబడే కుంజాలతోటని ఈ జగత్తు ఊర్ధ్వంగా అధో దిశలయందు ప్రక్కలయందు కూడా విమానములాగానే కనబడుతూ ఉన్నది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.